నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ బస్టాండ్ ఆవరణలో గల శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో నూతన సంవత్సరం మొదటి శనివారం పురస్కరించుకుని గణపతి పూజ నవగ్రహ ఆరాధన స్వామి వారికి సింధూర లేపనము, శివాభిషేకము, హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారని రాజపురోహితులు హరిప్రసాద్ శర్మ తెలిపారు. నర్సాపూర్ పట్టణంలో శ్రీ మరకత మల్లికార్జున స్వామి వార్షికోత్సవ జాతర మహోత్సవము ఐదు రోజుల వరకు జరుగుతాయని, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకోగలరని తెలిపారు.
గణపతికి అరచుడవు స్కందామురుగా, నీవు అయ్యప్పకు అగ్రజుడవు స్కందామురుగా. గణపతికి అనుజుడవు స్కందామురుగా, నీవు అయ్యప్పకు అగ్రజుడవు స్కందామురుగా. మురుగా వేల్ వేల్ వేలయ్య స్కందామురుగా, మా కోర్కెలన్నీ తీర్చవయ్య స్కందామురుగా.
జయ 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 స్కంద మురుగా, మా కోరికలన్నీ తీర్చవయ్య స్కంద మురుగా.
పార్వతీ పుత్రుడవు స్కందామురుగా, నీవు భక్తుల
మంగళముఖోదయాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అగ్రస్థితాంజనేయాయ. శనివారం పురస్కరించుకొని స్థానిక బస్టాండ్ ఆంజనేయ స్వామి దేవాలయం నందు ఉదయం ఆదిత్యాది నవగ్రహ దేవతా అభిషేకము, శనేశ్వరునికి తైలాభిషేచనం, అనంతరం ప్రసన్నాంజనేయ స్వామి వారికి అన్ని సూక్తంతో పంచామృత అభిషేకము, చందనాలంకరణ మరియు కమాల దళార్చన, వడమాల సమర్పణ, మహానైవేద్యము, హారతి, సామూహిక హనుమాన్ చాలీసా పారాయణంతో నేటి కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక మన నర్సాపూర్ నుండి హైదరాబాద్ వెళ్ళేటువంటి మార్గంలో ఆ చెరువు పక్కన ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో, ఆధ్యాత్మికమైనటువంటి వాతావరణంలో వెలిసినటువంటి క్షేత్రము శ్రీ మరకత మల్లికార్జున స్వామి దేవాలయం. ఆ మల్లికార్జున స్వామి దేవాలయం యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు నేటి నుండి ఈరోజు నాలుగవ తేదీ మొదలుకొని ఎనిమిదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు విశేషంగా భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఉదయం పది గంటల నుంచి గణపతి పూజా కార్యక్రమము, స్వామివార్లకు అభిషేకము, ఆ తర్వాత రుద్రయాగము, బలి ప్రదానము, పూర్ణాహుతి కార్యక్రమం. రేపు ఉదయం గంగకు వెళ్ళడం, ఎల్లుండి శ్రీ మల్లికార్జున స్వామి వారి యొక్క కళ్యాణము, సామూహిక బోనాల ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఆరవ తేదీ సోమవారం మనకందరికీ కూడా ఆశీర్వచనం అందించడానికి రంగంపేట ఆశ్రమ పీఠాధీశ్వరులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు, ఆత్మానందాశ్రమ పీఠాధీశ్వరులు పూజ్యపాదులు రాజయోగి వెంకట స్వామి వారు ఈ నెల ఆరవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటలకు అక్కడ మల్లికార్జున స్వామి దేవాలయానికి విచ్చేస్తున్నారు. కాబట్టి భక్తాదులందరూ కూడా పాల్గొని ఆ స్వామీజీ యొక్క ఆశీర్వచనాన్ని తీసుకొని ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులు కాగలరని సూచన చేస్తూ, మంగళవారం నాగవేలి కార్యక్రమం, బుధవారం అక్కడ పక్కనే వెలిసినటువంటి రేణుకా పరమేశ్వరి ఎల్లమ్మ దేవికి దేవతామూర్తికి బోనాలు అభిషేక కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఐదు రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమంలో భక్తాదులందరూ, గ్రామస్తులందరూ కూడా పాల్గొని ఆ మల్లికార్జున స్వామి పరిపూర్ణ కృపకు పాత్రులు కాగలరని తెలియజేస్తూ, నేటి పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దంపతులకు మరియు భక్తాదులందరికీ కూడా ఆంజనేయ స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
సమస్త సుఖినో భవంతు.
లోకా.
సమస్త సుఖినో భవంతు.